నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని చికెన్ మజ్జిగ పులుసు ఇంకా తోటకూర పిడపకూర అంటారండి, ఆ రెండు తయారు చేశాను. అయితే ఈ చికెన్ మజ్జిగ పులుసు కానీ తోటకూర కూర కానీ చేసుకోవడం చాలా సులభమండి, ఇంకా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇది మా భీమవరం రాజుల స్టైలు చికెన్ మజ్జిగ పులుసు, ఒకసారి రుచి చూడవలసిందే. దాంతోపాటు తోటకూర పిడపకూర, ఇది బాలింతలతో సహా ఎవరైనా తినడానికి పథ్యం కూరగా కూడా ఉపయోగపడే తోటకూర. అయితే ఈ చికెన్ మజ్జిగ పులుసు కోసం మనం ముందు చికెన్ తెచ్చుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇది మూడు వందల గ్రాముల చికెన్ అండి. ఇది శుభ్రంగా ఉప్పు నీళ్ళలో కడిగేసుకున్న తర్వాత పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ పసుపు, అలాగే పావు స్పూన్ కన్నా కొంచెం గరం ఎక్కువ గరం కారము, అలాగే పావు స్పూను గరం మసాలా లేదా చికెన్ మసాలా వేసుకొని అర చెక్క అర అర నిమ్మకాయ చిన్న చెక్క ఉంటుంది కదండి, అర చెక్క నిమ్మకాయ రసం పిండుకొని ఈ మసాలాలన్నీ కూడా ఈ ముక్కలకి బాగా కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. చక్కగా మొత్తం చక్క మసాజ్ చేసి ఇవన్నిటిని ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత మనం మజ్జిగ పులుసు అన్నాం కదా, దానికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా చిక్కటి పెరుగు తీసుకొని దాన్ని తొరకలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మీరు చికెన్ ఎంత తీసుకుంటారో ఇంచుమించుగా అంతే పెరుగు తీసుకోవాలి. తొరకలు లేకుండా కలుపుకున్న తర్వాత మనం రుచికి సరిపడగా ఉప్పు, కొంచెం పసుపు, అలాగే కారం వేయకుండా పచ్చిమిరపకాయ ఒక పచ్చిమిరపకాయ సరిపోద్దండి. అలా చిన్న చిన్న ముక్కలుగా పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని కొత్తిమీర కొంచెం ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు కొత్తిమీర వేసుకొని చక్కగా కలుపుకోవాలి, బీట్ చేసుకోవాలి. చేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మనం ఏ కప్పుతో పెరుగు తీసుకున్నామో అందులో సగం నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకుందాం. పెరుగు కూడా చిలికేసి అన్నీ కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చికెన్ వేయించుకోవడానికి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసుకొని రెండు ఒక కొంచెం కరివేపాకు, ఒకే ఒక పచ్చిమిరపకాయ వేసి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజువి రెండు ఉల్లిపాయలు వేయించుకోవాలండి. ఇవి చక్కగా మంటను మీడియంలో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాకా వేయించుకోవాలి. అలా వచ్చిన తర్వాత వేయించుకున్న తర్వాత మనం ఎప్పుడైతే తడిపి పెట్టుకున్నాం కదా చికెన్, అన్ని మసాలాలు వేసి ఉప్పు, పసుపు, కారము, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అన్ని నిమ్మకాయ వేసుకొని నానబెట్టుకున్న చికెన్ వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని మీడియం టు సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక పది పదిహేను నిమిషాలు దగ్గరగా వేయించుకోవాలండి.
ఇలా వేగుతున్నప్పుడే చికెను ఉడికిపోద్దండి. దీనికి వాటర్ వేయనవసరం లేదు. మీరు చూసుకోండి, మీరు చక్కగా ముక్క సాఫ్ట్గా కుక్ అయిపోయిన దాకా వేయించుకోండి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో తీసి కలిపి వేస్తుంటే చక్కగా కుక్ అయిపోద్ది. చికెన్లో నుండి వచ్చిన వాటర్ తోటే చికెన్ కుక్ అయిపోయి ఇలా పైకి ఆయిల్ తేలిపోతే చూస్తున్నారు కదా, ఇలా పైకి ఆయిల్ తేలిపోయిందంటే ఇప్పుడు మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. ఇలా చికెన్ రెడీ అయిపోద్ది. కావాలంటే ఒక ముక్క చూపిస్తాను చూడండి. ఇక చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో, చక్కగా కుక్ అయిపోద్దండి. చూసారా, ఇలా కుక్ అయిపోయిన తర్వాత చికెన్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా కొంచెం ఎక్కువ అవసరం లేదు, కొంచెం కరి కొత్తిమీర పైనుండి జల్లుకొని ఇదంతా బాగా కలిసేటట్టు ఇంకొకసారి కలిపి దాన్ని వేరేగా బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. వేయించుకున్న చికెన్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పెరుగులో అన్నీ వేసి కలుపుకున్నాం కదా, ఈ పెరుగులోకి ఈ వేయించుకున్న చికెన్ వేసుకోవాలండి. ఇలా పెరుగులోకి చికెన్ వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే చికెన్ తాలూకా ఫ్లేవర్స్ అన్నీ కూడా పెరుగు కూడా బాగా పట్టుకుంటే, పెరుగులో ఆల్రెడీ ఉప్పు పసుపు అన్నీ వేసాం కనుక పెరుగులో ఇంకేం వేయనవసరం లేదు. ఇలా చికెను పెరుగు కలిపి చక్కగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపు గిన్నె పెట్టుకొని దాంట్లోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు నుంచి మూడు ఎండుమిరపకాయలు, అర స్పూన్ జీలకర్ర, అలాగే అర స్పూను ఆవాలు, అలాగే మెంతులు పావు స్పూన్ వేసుకొని, పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ, ఒక ఇరవై గింజలు అయితే సరిపోతాయి. అలాగే పావు స్పూన్ కొంచెం తక్కువ వాము వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు అంతా ఒకసారి ఫ్రై చేసుకోండి. చేసుకొని ఈ మజ్జి పెరుగులో కలిపేసుకున్నాం కదండి వేయించుకున్న చికెను, అప్పుడు ఈ తాలింపుని తిరగమూత పెట్టుకోవాలి. పెట్టుకొని కొంచెం నీళ్ళు వేసుకొని చక్కగా కలుపుకోవాలన్నమాట. మరీ పలచగా మజ్జిగ మజ్జిగలా ఉండకూడదండి, కొంచెం చిక్కగానే ఉండాలి. చూసుకోండి కన్సిస్టెన్సీ మీకు తగినట్టుగా చూసుకోండి, చప్పబడిపోతుంది అన్నమాట. ఇలా రెడీ చేసుకున్నాం కదా, దీన్ని మనం పక్కన పెట్టుకుందాం మూత పెట్టేసి. ఈలోగా అది నానుతుంది అన్నమాట బాగా, అన్ని ఫ్లేవర్స్ బాగా పట్టుకుంటే. ఇప్పుడు తోటకూర పిడపకూర అంటారండి దీన్ని. ఇది పాతకాలం పద్ధతిలో తయారు చేసే ఈ తోటకూరని ఎర్ర తోటకూర తీసుకున్నాను నేను. శుభ్రంగా మట్టి గిట్టి ఏమీ లేకుండా చక్కగా శుభ్రం కడుక్కొని ఒక గిన్నెలో పెట్టుకొని తోటకూర ఉడకడానికి సరిపడిన నీళ్ళు మాత్రం వేసుకోండి. ఎక్కువ నీళ్ళు వేసేస్తే అవి దాని తాలూకా పోషక విలువలు అన్నీ పోతాయి కనుక కొంచెం నీళ్ళు వేసుకొని మూత పెట్టి దగ్గరగా ఉడికించుకోండి. ఆ నీరంతా పీల్చేసుకోవాలి ఇంక తోటకూర, మరి బయటికి పారబోయకుండా. అలా ఎక్కువ నీరు పోసుకుంటే వేస్ట్ అయిపోతుంది. అలాగే దగ్గరగా మూత పెట్టుకుంటే ఈ న్యూట్రిషన్స్ ఎక్కడికి వాల్యూలు ఏవి పోకుండా చక్కగా తోటకూర ఉడికిపోద్దండి. మూత పెడితే మీడియంలో పెడితే ఒక ఏడెనిమిది నిమిషాలకి ఉడుకుతుంది. ఇలా ఉడికిపోయింది కదా తోటకూర. ఇప్పుడు దీన్ని తీసుకొని ఈ నీరు నీరు అంతా తోటకూరలో నుంచి ఆ ఆకుకూర అంతా సెపరేట్ చేసుకోవాలి. చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని రెండు స్పూన్లు మీ దగ్గర గానుగ నూనె ఉంటే గానుగ నూనె వేసుకోండి, లేదంటే ఏదే మనం ఏది వాడుకుంటే ఆ కుకింగ్ ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక రెండు, ఎల్లుల్లిపాయలు తొక్కలు వచ్చిన ఎల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. కొంచెం ఒక స్పూన్ నిండా మినపప్పు, కొంచెం జీలకర్ర వేసి అదంతా వేగిపోయిన తర్వాత మనం తోటకూర ఉడికించుకున్నాం కదా, దాన్ని కూడా దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది పచ్చి బాలింతరాలతో సహా ఎవరైనా తినొచ్చండి, చాలా కమ్మగా ఉంటుంది. దీన్ని అయితే పిడప కూర అంటారు. మరి మరి మీరైతే ఎలా అంటారో వీలైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకే ఒక్క ఉల్లిపాయ తరుగు వేసుకోవాలండి, సన్నగా తరిగేసి. అలాగే రుచికి సరిపడగా ఉప్పు. ఆకుకూరలో ఎప్పుడు చాలా తక్కువ ఉప్పు పడుతుంది, చాలా తక్కువ వేసుకోవాలండి. పావు స్పూన్ కన్నా తక్కువే పడుతుంది ఉప్పు. కావాలంటే అప్పుడు చూసుకొని వేసుకోవచ్చు, కానీ చాలా తక్కువ ఉప్పు వేసుకొని ఇదంతా బాగా ఒక ఐదు ఆరు నిమిషాలు వేయించుకోవాలండి. దగ్గరగా వేగిపోద్ది. ఇప్పుడు ఇలా వేగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చే డిష్ అవుట్ చేసుకోవచ్చండి. ఇంతేనండి ఈరోజు చేసుకునే చికెన్ మజ్జిగ పులుసు, ఇంకా తోటకూర పిడపకూర. ఈ రెండు కూరల్లో మీకు ఏది ఫేవరెట్ అండి? నాకైతే తోటకూర పిడపకూర చాలా చాలా ఇష్టమండి. చూశారు కదండి, ఎంతో హెల్తీగా చాలా క్విక్గా చేసుకునే ఈ రెండు రెసిపీలు ఈరోజు లంచ్ కోసం ప్రిపేర్ చేశానండి. నా వీడియోగా నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching.